వేల కోట్ల రూపాయలు భారాన్ని మోపారు ట్రూఅప్ ఛార్జీల పేరుతో, సర్దుబాటు ఛార్జీల పేరుతో. ఇప్పుడు దాని మీద పులి మీద పుట్రలా ఇప్పుడు స్మార్ట్ మీటర్లను తీసుకొచ్చి మరింత ఛార్జీలు పెంచేదానికి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది. అదానీకి 1750 కోట్లు లంచం తీసుకొని గత ప్రభుత్వం తప్పుడు ఒప్పందం చేసుకుంటే, ఈ ప్రభుత్వం అదే తప్పుడు ఒప్పందాన్ని కొనసాగిస్తూ 2.5 రూపాయలు సోలార్ ఛార్జీ మీద వేస్తున్నది. ఇది రూపాయి 99 పైసలకే గుజరాత్, ఇదే కంపెనీ గుజరాత్ ప్రభుత్వానికి ఇస్తున్నది. ఆ సెక్యూ ఒప్పందాన్ని రద్దు చేసి భారం తగ్గించాలని అంటే ఈ ప్రభుత్వం దాన్ని సమర్థించుకుంటున్నది. పైగా స్మార్ట్ మీటర్లు పెట్టి మరింత దోపిడీ చేయడానికి సిద్ధపడుతుంది. స్మార్ట్ మీటర్లు పెడతామని కానీ పెట్టాలని కానీ ఎవరు కోరలేదు. కోరని స్మార్ట్ మీటర్లను అదాని కోసం అదాని మనుషులే వచ్చి పెడుతున్నారు. మేము 50 మంది ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము, మీ ఇళ్లకి అదానీ మనుషులు వచ్చి స్మార్ట్ మీటర్లు బిగిస్తుంటే మీరు ఒప్పుకోవద్దు, మా మీటర్లు మార్చొద్దు, మాకు ఈ స్మార్ట్ మీటర్లు వద్దు అని వెనక్కి తిరిగి పంపించేసేయండి. అది చట్టవిరుద్ధంగా వాళ్ళు బిగిస్తున్నారు, దానికి ఎలాంటి చట్టబద్ధత లేదు. స్మార్ట్ మీటర్ ఒకసారి బిగించుకున్నారు అని అంటే మీ మాడు పగిలిపోతుంది, ఛార్జీలు విపరీతంగా పెరుగుతాయి. ఉదయం ఒక ఛార్జీ, రాత్రి ఒక ఛార్జీ, మధ్యాహ్నం ఒక ఛార్జీ, ఇలా రోజుకు 2-3 ఛార్జీలు స్మార్ట్ ఫోన్ లాగా మీరు వాడే కొద్దీ పెరుగుతూ పోతూ ఉంటుంది. అందుకనే ఈ మొత్తం విద్యుత్ సంస్కరణల్ని ఉపసంహరించుకొని చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికలకు ముందు వాగ్దానం చేసినట్టుగా విద్యుత్ భారం వేయను, వీలైతే తగ్గిస్తానన్నారు. ఇప్పుడు తగ్గించడానికి బదులు పెంచుతున్నారు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాతే ప్రతి నెల 40 పైసలు పెరుగుతూ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా విద్యుత్ భారాన్ని ఉపసంహరించుకొని స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని, సెక్యూ ఒప్పందాన్ని రద్దు చేయాలని, ఈ మొత్తం ట్రూ అప్ ఛార్జీల విధానాన్నే ఉపసంహరించుకోవాలని సిపిఐఎం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ధర్నాలు నిర్వహిస్తున్నది. విద్యుత్ సబ్స్టేషన్ల దగ్గర ఈరోజు ఇక్కడ అమలాపురంలో ఈ నిరసన మనం వ్యక్తం చేస్తున్నాము. ప్రభుత్వం ఎప్పటికైనా సరే ఈ పెంచిన ఛార్జీలను ఉపసంహరించుకొని భారాలను తగ్గించకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున విద్యుత్ ఉద్యమానికి ప్రజలు సన్నద్ధం కావాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.